రోజు రోజుకి మానవత్వం మంటగలిసిపోతుందనడానికి అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఎంతోమంది మహిళలు ఇప్పటికీ భర్తల చేతిలో చనిపోతున్నారు, నలిగిపోతున్నారు, వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. పిల్లలు పుట్టాక వారి కోసమే బ్రతుకుతున్నటువంటి మహిళలు ఎంతమందో ఉన్నారు. ఇలాంటి సంఘటనలు రోజుకి ఎన్నో జరుగుతుంటాయి. అదే సంఘటన ఈరోజు రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం జిల్లేలగూడలో జరిగినటువంటి సంఘటన చూస్తే అసలు మనమే అసలు ఒక విధంగా దహించుకుపోతాం. ఆడపిల్లలంటే ఇంత దారుణమా, ఆడపిల్లలకి ఇంత విలువ లేకుండా ఉందా సమాజంలో అన్నట్లుంది. ప్రకాశం జిల్లాకు చెందినటువంటి గురుమూర్తి వెంకటలక్ష్మి వెంకటి మాధవి అనే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. 13 సంవత్సరాల క్రితం వీరి పెళ్ళయింది. వీరికి ఒక పాప, బాబు పుట్టారు. పిల్లలు పుట్టారు. వీళ్ళిద్దరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇక్కడ బాలాపూర్ మండలం జిల్లేలగూడలో ఒక ఇల్లు అద్దెకి తీసుకొని ఉంటున్నారు. అయితే పిల్లలు సంక్రాంతికి తాతగారింటికి వెళ్ళారంట. తాతగారింటికి వెళ్ళినటువంటి పిల్లల్ని నువ్వు తీసుకురా అంటే నువ్వు తీసుకురా అంటూ ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ విషయంలోనే కోపాన్ని భరించలేని క్షణికావేశంలో ఈ గురుమూర్తి తన భార్యనైతే కొట్టడం జరిగింది. 2 సార్లు కొట్టాడు. ఆమెమో స్పృహ కోల్పోయి పడిపోయింది. ఆవిడ చనిపోయింది అనుకొని ఆవిడ్ని కత్తితో ముక్కలు ముక్కలు నరికేసి కుక్కర్లో పెట్టి కుక్కరు విజిల్లో ఇచ్చేశాడు. అలా ఎన్నిసార్లు చేయాలి కుక్కర్లో ఉడికించాలంటే? అలా ఉడికించిన తర్వాత ఆ ఎముకలు ఏమంటే ఆ శరీరాన్ని తీసి కుక్కర్లో ఉడికించేశాడు, ఎముకలు తీసి రోట్లో వేసి పిండి చేశాడు. ఇక ఆ మనిషిని ఏమనాలో మీరే అర్థం చేసుకోండి. ఆ జిల్లేలగూడిలో పక్కనే ఉన్నటువంటి చెరువులో తీసుకెళ్ళి ఈ ఉడికించిన మాంసాన్ని, ఆ ఎముకల ముక్కల్ని తీసుకెళ్ళి అందులో పడేశాడు. తర్వాత వాళ్ళ అత్తకి ఈ నెల 18వ తారీఖు ఫోన్ చేసి, సుబ్బమ్మ గారికి ఫోన్ చేసి, మీ అమ్మాయి కనిపించట్లేదు వెంకటమాధవి, ఏమైనా మీ వైపు వచ్చిందా ఏంటి అని అడిగితే, మా వైపు రాలేదు బాబు అంటే ఇద్దరూ కలిసి మళ్ళీ వెళ్ళి మీర్పేట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, కంప్లైంట్ ఇచ్చారు, ఫిర్యాదు చేశారు ఇలా మిస్సింగ్ అని. అయితే పోలీసులు వెంటనే ఇంటి దగ్గరికి వచ్చి చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయి వెళ్ళడమే, ఇంట్లోకి వెళ్ళడమే ఉంది కానీ వచ్చి బయటికి రాలేదంట. ఇతను మాత్రం, గురుమూర్తి మాత్రం, వీడు మాత్రం రావడం పోవడం జరుగుతుంది. దీనికి పోలీసులకు అనుమానం వచ్చి మనోడికి థర్డ్ డిగ్రీ ఇచ్చి మొత్తం కూపీ లాగితే మొత్తం చెప్పాడు ఇవన్నీ, ఇలా చేశాను ఇలా చేశాను. ఆ చెరువు దగ్గరికి వెళ్తే కొన్ని కొన్ని ఆ మాంసం ముద్దలు, ఆ ఎముకలు పొడి, ఆ ఎముకలు కనిపించాయి. కనీసం ఆ తల్లిదండ్రులకి పోస్ట్ మార్టం చేసుకొని దహన సంస్కారాలు చేసుకోవడానికి కూడా లేకుండా చేశాడు ఆ శవాన్ని.
కూతురు ఏ విధంగా చనిపోయిందో, ఏ విధంగా నరకం అనిపించి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కుక్కర్లో ఉడికించాడంటే ఇక నా తల్లిదండ్రులు ఏమనుకోవాలి. 13 సంవత్సరాలు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, రత్నాలు లాంటి ఇద్దరు పిల్లలు, తాతగారి ఇంట్లో మంచిగా ఉన్నారు, పిండి వంటలు తింటున్నారు, నా కూతురు పిల్లలు తింటున్నారని వాళ్ళు ఎంత సంతోషపడతారు. కానీ ఈరోజు ఆ కూతురే లేకుండా పోయిందే. ఇలా ప్రతి ఒక్కరింట్లో ఒక కూతురు ఉంటుంది. క్షణికావేశంతో మనం చేసే తప్పులు ఈరోజు సమాజం ముందు, సభ్య సమాజం ముందు పురుష జాతి మొత్తం తలంచుకునే పరిస్థితి. ఈ విషయం చూస్తేనే, వింటేనే మనకి ఎంత జుభుక్షాకరంగా ఉంది. ఒక ఆడ తల్లి కుక్కర్లను వాడు ఉడికించాడంటే వాడిని ఏమనాలి? వాళ్ళు మళ్ళీ ఆర్మీలో పనిచేశాడు వీడు, రిటైర్. వీడు మళ్ళీ ఆర్మీలో పనిచేశాడు, రిటైర్డ్, మళ్ళీ కాంట్రాక్ట్ బేసిస్లో మళ్ళీ ఏదో కాంట్రాక్ట్ బేసిక్లో మళ్ళీ ఏదో పని చేస్తున్నాడు గవర్నమెంట్ తరపు నుంచి. ఇది మన దేశ దౌర్భాగ్యం. మనలో సమానత్వం రావాల్సింది ఇక్కడ, మనలో మార్పు రావాల్సింది ఇక్కడ. మన బ్రతుకులు తెల్లారిపోతుంటే మనం ఎటువైపు వెళ్తున్నాం మనకే అర్థం కాలేదు. ఈ చదువులు మనకేం నేర్పిస్తున్నాయో మనకు అర్థం కావడం లేదు.